హలో అండి, అన్ని పనులు వేటికవే గొప్పవి. ఒక పని తక్కువ కాదు, ఒక పని ఎక్కువ కాదు. మనం ఎలా జీవించాలని అనుకుంటున్నా, మనం ఏం సాధించాలని అనుకుంటున్నామో ముందుగా నిర్ణయించుకోవాలి. అలా ఒక్కసారి నిర్ణయించుకున్న తరువాత మిగిలిన ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టి దానికోసమే ప్రయత్నించాలి. మనం ఎంచుకున్న పనిని లోతుగా పరిశీలించి అందులోనే మునిగిపోయేలా పనిచేయాలి. అలా చేసిన పని మనకు మాత్రమే కాక మన చుట్టూ ఉన్న వాళ్లకు కూడా ఉపయోగపడుతుంది అని vivekananda స్వామి చెబుతూ దానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథను బోధిస్తారు. అదేంటో చూద్దాం. ఒకప్పుడు ఒక రాజుకు గృహస్థు గొప్పవాడా లేదా సన్యాసి గొప్పవాడా అన్న సందేహం కలిగింది. ఆ సందేహాన్ని మంత్రులతో పాటు తనను కలవడానికి వచ్చిన వాళ్ళందరినీ ప్రశ్నించేవాడు. అయితే రాజుకు మాత్రం తృప్తికరమైన సమాధానం దొరకలేదు. ఒకరోజు రాజు కొలువు తీరి ఉండగా ఒక వృద్ధ సన్యాసి వస్తాడు. రాజు తన సందేహాన్ని అతడి ముందు ఉంచుతాడు. అప్పుడు వృద్ధ సన్యాసి, రాజా, సన్యాసి అయినా గృహస్థుడైనా ఎవరి స్థానాల్లో వాళ్ళు గొప్పవారే అని అంటాడు. రాజు ఆ విషయాన్ని రుజువు చేయమని అడుగుతాడు. దానికి సన్యాసి, అలాగే రుజువు చేస్తాను, కానీ మీరు కొన్నాళ్ళు నాతో పాటు రావాలి అని అంటాడు. దానికి అంగీకరించిన రాజు తాను కూడా ఒక సన్యాసి వేషం వేసుకుని మారు వేషంలో వృద్ధ సన్యాసితో పాటు బయలుదేరుతాడు. వాళ్ళు ఎన్నో దేశాలు తిరిగి చివరికి ఒక పెద్ద రాజ్యపు రాజధానికి చేరుకుంటారు. నగరమంతా పండుగ వాతావరణంతో దేదీప్యమానంగా వెలుగుతోంది. దానికి కారణం ఆ దేశపు రాకుమార్తెకు స్వయంవరం. ఒక అందమైన యువకుణ్ణి పెళ్లి చేసుకోవాలని రాకుమార్తె కోరిక. ఇదివరలో కూడా స్వయంవరం జరిగింది, కానీ తనకు నచ్చినవాడు దొరకకపోవడంతో రాకుమారి ఎవర్నీ ఎన్నుకోలేదు. అందుకే మళ్లీ స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. యువరాణి ఏనుగు మీద ఎక్కి చేతిలో వరమాల పెట్టుకుని తనకు నచ్చే వరుడి కోసం వెతుకుతోంది. ఇంతలో రాకుమారికి ఒక యువ సన్యాసి కనిపిస్తాడు. సూర్యుడే ఆకాశం నుంచి వచ్చినట్లు మెరిసిపోతున్నాడు. అతడి అందాన్ని అలాగే చూస్తూ ఉండిపోయిన రాకుమారి కాసేపటికి తేరుకుని తన చేతిలో ఉన్న వరమాలను అక్కడే మూలలో నిల్చొని చూస్తూ ఉన్న ఆ యువ సన్యాసి మెడలో వేస్తుంది. తన మెడలో రాకుమారి వేసిన మాలను చూసి యువ సన్యాసి, ఇదేం అవివేకం, నేను సన్యాసిని, నాకు పెళ్ళేంటి అని చెప్పి తన మెడలో ఉన్న మాలను తీసి నేలకు విసిరి కొడతాడు. రాకుమారి పక్కనే ఉన్న రాజు, ఇతడు బీదవాడు కాబట్టి నా కూతుర్ని వివాహం చేసుకోవడానికి వెనకడుగు వేస్తున్నాడు అని అనుకుని ఆ యువ సన్యాసితో, చూడు నాయనా, నా కూతురితో పాటు నా అర్ధరాజ్యం కూడా నీకు లభిస్తుంది. నా తరువాత నా రాజ్యానికి కూడా నువ్వే రాజువి అని చెబుతాడు. ఇది విన్న యువ సన్యాసి, చాలు చాలు, సన్యాసితో పెళ్ళేంటి, పెళ్ళి వద్దు ఏమీ వద్దు అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రాకుమారి తండ్రితో, నాన్న, నేను పెళ్లి చేసుకుంటే అతణ్ణే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే ఇలాగే మరణిస్తాను అని చెప్పి తండ్రిని ఒప్పించి తాను కూడా యువ సన్యాసి వెనకనే నడుస్తుంది. ఇదంతా మారువేషంలో ఉన్న రాజు, వృద్ధ సన్యాసి చూస్తూ ఉన్నారు. ఆ వృద్ధ సన్యాసి రాజుతో మనం కూడా వాళ్ళ వెంట వెళదాం రా అంటూ తీసుకెళతాడు. యువ సన్యాసి వెనుక రాకుమారి, రాకుమారికి కాస్త వెనుక రాజు, వృద్ధ సన్యాసి బయలుదేరి వెళతారు. యువ సన్యాసి పరుగులాంటి నడకతో చకచకా నడుస్తూ వెళుతున్నాడు. అతడికి ఆ అరణ్యమంతా బాగా తెలిసి ఉండడం వల్ల హఠాత్తుగా అదృశ్యమై వెళ్ళిపోయాడు. అతడి వెనకే వెళుతున్న రాకుమారి ఎంత ప్రయత్నించినా అతడు కనిపించలేదు. చివరికి ఒక చెట్టు కింద కూర్చుని ఏడవసాగింది. ఇప్పుడు ఆమెకు అరణ్యం నుంచి బయటపడడానికి దారి కూడా తెలియడం లేదు. రాజు, వృద్ధ సన్యాసి ఆమె వద్దకు వచ్చి, తల్లి, విచారించవద్దు, ఈ అడవి నుండి బయటపడే మార్గాన్ని నీకు ఎలాగైనా చూపుతాము. ఈ చీకటిలో ప్రయాణించలేం కాబట్టి రాత్రికి ఈ చెట్టు కిందే పడుకుని తెల్లవారగానే బయలుదేరుతాం అని అంటారు. వాళ్ల మాటలు విని ఎంతో సంతోషిస్తుంది రాకుమారి. ఆ చెట్టు మీద పావురాల జంట నివసిస్తోంది. గూటిలో మూడు పిల్లలు ఉన్నాయి. చెట్టు మీద నుంచి కిందకు చూసిన పావురాల జంటకు ఈ ముగ్గురు కనిపిస్తారు. మగపక్షి ఆడపక్షితో, చూడు, చెట్టు కింద వచ్చిన ఈ ముగ్గురు ఇప్పుడు మనకు అతిథులు కదా, పాపం చలికి వణికిపోతున్నారు, చలి కాచుకోవడానికి వాళ్ల వద్ద నిప్పు కూడా లేదు అని చెప్పి ఆ పక్షి రివ్వున ఎగిరిపోయి తన ముక్కులో చండ్రనిప్పును కరుచుకుని వచ్చి అతిథుల ముందు పడవేసింది. వాళ్ళు దానికి ఎండు ఆకుల్ని కట్టెలను చేర్చి మంట చేసుకున్నారు. అయితే ఆ పావురం అంతటితో తృప్తిపడక, ప్రియా, మనం గృహస్థులం, వచ్చిన అతిథుల ఆకలి తీర్చడం మన గృహస్థు ధర్మం కదా. అయితే మన వద్ద వీళ్లకు పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి నా చేతనైన పని నేను చెయ్యాలి, నా శరీరాన్ని వీరికి అర్పిస్తాను అని చెప్పి ఆ పావురం అగ్నిజ్వాలలో పడిపోయింది. పావురం నిప్పులో పడిపోవడం చూసి అతిథులు దానిని రక్షించడానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకుండా పోయింది. ఇది చూసి నిర్ఘాంతపోయిన ఆడపక్షి తరువాత తేరుకుని, ఇక్కడ ఉన్నవారు ముగ్గురు, ఈ ముగ్గురికి ఒక చిన్న పక్షి శరీరం ఏం సరిపోతుంది? భర్త ప్రయత్నాన్ని వృధా పోకుండా చూడటమే కదా భార్య ధర్మం. కాబట్టి నా శరీరాన్ని కూడా వీళ్లకు సమర్పించుకుంటాను అని అనుకుని ఆడపావురం కూడా అగ్నిలోకి దూకింది. ఇది చూసిన పావురాల పిల్లలు, మన తల్లిదండ్రులు తమ శక్తి కొద్దీ ప్రయత్నించినా అతిథులకు కావలసినంత ఆహారం దొరకలేదు. తల్లిదండ్రుల ఉద్దేశాన్ని పూర్తి చేయడమే కదా పిల్లల ధర్మం. కాబట్టి మన శరీరాలను కూడా వీళ్లకు అర్పిద్దాం అని ఆ మూడు పక్షులు కూడా అగ్నిలోకి దూకేశాయి. కళ్ల ముందు జరిగిందంతా చూసి ఆ ముగ్గురు ఆశ్చర్యపోయి ఆ పక్షులను తినలేకపోయారు. ఏమీ తినకుండానే ఆ రాత్రి గడిపారు. ఉదయం లేవగానే రాజు, వృద్ధ సన్యాసి రాకుమారికి దారిని చూపించారు. రాకుమారి తన తండ్రి వద్దకు క్షేమంగా చేరుతుంది. తరువాత వృద్ధ సన్యాసి రాజుతో, రాజా, ఎవరి స్థానంలో వారు గొప్ప అనే విషయం నీకిప్పుడు అర్థమయ్యింది కదూ. సంసారివై ఉండాలనుకుంటే ఏ క్షణంలోనైనా ఇతరుల మేలు కోసం ఆత్మార్పణ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆ పక్షులలాగా జీవించాలి. అలా జీవించడమే గృహస్థు ధర్మం. ఇక సన్యాసిలా బతకాలంటే రాజ్యం, రాకుమారి దొరికినా కూడా దానిని గడ్డిపోచలాగా భావించి వదిలిపెట్టి ఆ యువకుడిలాగా బతకాలి. అదే సన్యాసి ధర్మం. గృహస్థు, సన్యాసి ఎవరి స్థానంలో వారే గొప్ప. అంతేకాని ఒకరి ధర్మాన్ని మరొకరి ధర్మంతో పోల్చకూడదు. ఒకరికంటే మరొకరు గొప్ప అని అనకూడదు అని వృద్ధ సన్యాసి రాజుకు బోధిస్తాడు. రాజు తన సందేహాన్ని తీర్చిన వృద్ధ సన్యాసికి నమస్కరించి తన రాజ్యానికి చేరుకుంటాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.